ఇలా.
మీ ఇద్దరికి అట్లా పుట్టినాడు నిన్న.
ఏమి?
మీ ఇద్దరికి అట్లా.
ఏయ్, ఎట్లా పుడితీవి? ఎన్ని పుడితీవి? ఎట్లా పుడితీవి?
మా నాయన పేరు ఏం పేరు అనుకోండవా?
ఏమి?
మా నాయన పేరు బురకలోడ.
ఆ? ఏయ్, ఏం పురుకులోడు?
మా నాయన పేరు అంటే మా ఇప్ప బురకలు అమ్ముతా అంటే అందుకే మా ఇప్ప పేరు బురకలోడు.
ఏమట్లా? ఆ? లే, ఏం పేరు?
నా పేరు ఏం పేరు అనుకోండవా? నా పేరు పురకలోడు.
అలాంటి పేరు కలిగిన వాళ్ళు నా ఓళ్ళగుండ పరిపట్టంలో ఎవరు లేరు.
అంటే బురకలోని కొడుకు పురకలోడు అంటారు నన్ను.
అవునా?
అంటే మా ఎప్పుడు మీ మీ ఇద్దరికి అట్లా ఎన్నేళ్ళు మెప్పుతాండే మా అమ్మ మీ అతను గేట్లో సితుకు నొక్కుతాండే కదా.
ఆ? అవు, నిజమే.
మా ఇప్ప పేరు వచ్చి మీరంతా తలా వెంకటప్ప అంటారు.
ఏ ఏ, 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 మా ఇంటి పని మనిషి తల్ల వెంకటి కాని కొడుక.
ఊనప్ప.
నిజమా? మీ అమ్మ పేరేమి?
మా అమ్మ పేరు మురుకుసు పక్క.
మా ఇంటి పని మనిషి లేరా నా కొడుక? లే, వాళ్ళిద్దరికి ఇంకా పెళ్లి కాలేదు.
యాల్పా ఏంటి పెన్లే?
అవును.
మా అప్పకే ఇంట్లో మా అమ్మకే ఇంట్లో పెన్లేడా అంటే పెళ్ళి కాకనే నేను పుట్టేస్తే.
మరి ఏయ్, ఎట్లా పుడితివి?
ఎట్లంటే మా అప్పకు మూడు గొర్రెలు ఉండే, మా అమ్మకి మూడు ఎన్నాళ్ళు ఉండే.
ఆ? ఆ. అవును.
ఏ వాళ్ళు నలరాళ్ళ పల్లి చెరువులేకపోయినారా.
ఆ.
మా నాయన భలే ఆత్రనా కొడుకులే.
ఊళ్ళే.
వాళ్ళిద్దరు డ్రయ్యే, నేను బుర్ర అయిండేది.
అవునా? ఎట్లా పుడితివి? ఏడ పుడితివి? ఎన్నేళ్ళకి పుడితివి?
అయ్యో అయ్యో, ఏడు నెలలకి పుట్టిన ఎంగటప్పు కొడుకు నేను మీ ఎద్దులకి అట్లానే పుట్టింది.
ఎట్లా?
మా అమ్మ కడుపులో ఏడు నెలలు ఉంటే నిన్న అబుద్దు మా అమ్మ మీ ఎద్దులకి అట్లా చితుకు నొక్కుతాండే.
ఆ. అవును.
అబుద్దు పొరపాటున మీ ఆవు తాకు తొక్కేసింది.
ఆహా.
మీ ఆవు తాకు తొక్కుతానట్లే మీ ఆవు ముందర నుంచి తన్నింది.
ఆ.
మా అమ్మ నన్ను వెనక నుంచి పుట్టుక్కుమని నేనింది.
అవునా?
ఆ బుద్ధి పిల్లి పిల్లి కన్నులు పిల్లి పిల్లి పిల్లలేసుకొని పుట్టింది నేనే.
మా ఇంట్లో మా ఇద్దలకి అట్లా మా ఇద్దలకి అట్లా పుట్టి మా ఉప్పు తిని ఎంత పెద్ద మనిషి అయినావురా.
మీ ఇద్దరికి అట్లా పెద్ద మనిషి మూడు దెబ్బలు అయిందా
అవును. ఏమి?
పెద్ద మనిషి.
ఏయ్, మగోళ్ళు ఎక్కడ పెద్ద మనుషులు అవుతారా?
మా కళ్ళు అవుతారు పో.
ఎట్లా?
ఈ పేరే చంద్రబాబులే అవుతారు.
ఎట్లా?
ఎట్లంటే నాకు నలుగులు కూడా వేసారు బా.
నా ఊగేటికే నరికేస్తా నా కొడుక.
ఎలా
ఏయ్, మగోళ్ళకి ఎక్కడ నెలకలేస్తారా?
మా ఓబులే అంతా వేస్తారు.
ఎట్లా?
ఈ ఊరు చెరువు కట్టపోయి పిలుచుకొని పోతారు, బట్టలన్నీ ఇప్పేస్తారు, కొన్నాకు పసుపు కుంకుమ పెడతారు, ముక్కుకా ముక్కుకు పసుపు కుంకుమ పెట్టి నా సామరంగా తూపు పైన కూర్చుని పెడతారు, కట్ట పైన పెళ్లి పెళ్ళి నేస్తారు.
పిలుచుకోమయ్యి ఇప్పేసి ఏమికో నాకి పెట్టి ఆ, కుసబెట్టి ఏమిట్లా
పొరకలా
ఏసి ఇసిరి.
వేసి చెరులేకేస్తారు. ఒక వాడు ఏమన్నా ఈజు కొట్టుకొని వస్తే పెద్ద మనిషి అయినట్లు.
ఆ,
ఆ తూములో సిక్కలకపోతే వాడు ఇంకా పిల్లడేం రత్న, నిజమా కదా?
లేరా నా కొడుక లే. అయినా మా ఊరి పిల్లలు నీళ్ళు నీళ్ళకేస్తే ఈత కొట్టుకొని బయటకు వస్తారు. నిన్ను నీళ్ళకేస్తే తూములో కొట్టుకొని పోతావేమో.
తూము దాకా పోయి ఎడ్డడ్డ పనుకునే నా కొడుకు నేను తూములో వెళ్ళొస్తానా? ఇంతకీ నిన్న ఏడా చూసిందన్నా?
ఏ యాడ చూసిండావు?
నిన్న వచ్చి నిన్న వచ్చిండు కదా ఈ ఊరికి కూడా, నాకు తెలిసి ఏంటికి చెప్పు వచ్చింది.
వచ్చిండాములే. ఏమిటికి?
స్టవ్ రిపేరే, మిక్సీ రిపేరే, గ్యాస్ స్టవ్ రిపేరే.
చేస్తామా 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 అని.
బీరులు బేరే.
కరెక్ట్ కరెక్ట్. బీగాలు రిపేరే,
ఏమి?
బీగా ఛత్రీలు రిపేరు,
పోతామా పోతామా?
బీరులు రిపేరు. ఇప్పుడు గ్యాప్ వచ్చింది నాకే.
ఏయ్, అలాంటి పనులు మాకు అవసరమా?
నువ్వే నాకు చెప్పి అంటే చెప్పు వచ్చింది నువ్వు.
ఏమి?
ఏ ఎంటకలక్క సిక్కింటకలే పిన్నాలి ఊపిరి పుట్లే లబ్బరివే
నిజమా నిజమా?
ఓ స్టీల్ పాత్రలే, ఎంటుకలకు పాత్రలు ఇస్తాం, పాత్ర పాత పాత్రలు ఇస్తే కొత్త పాత్రలు ఇస్తాం, కొన్నాళ్ళు ఇచ్చి అవి ఎత్తుకొని వెళ్ళిపోతాం.
అలాంటి నీచ పనులు మాకు అవసరమా? పోతామా పోతామా పోతామా?
బాబా సారెడ్డి ఎవరు బావా? నేను నేను బావా డాడీ అయినా
ఏయ్, అయినా నా ఊరు నా పల్లి నా పట్టణం తెలిపాను కదా.
తెలిపినావు.
నాకు ఏయ్, ఉత్తర దేశం ఓలుగొండ పరిపట్నము.
యా ఊరు చెప్పు మీద మీది ఓలుగొండ.
అవును, ఓలుగొండ పరిపాలన చేసే ప్రత్యేక పేరు కలిగిన రాఘవుడు అంటే ఏయ్ మనమే కదా.
చూసుకొని కొట్టుకో, మళ్ళీ ఏమన్నా పంచర్ అయ్యా, ప్యాంట్ ఏమన్నా పంచర్ అయిపోయా.
ఏమట్లా?
లే రాగు రాగుల రెడ్డి అంటే నువ్వే.
అయినా అది ముప్పై మూడు గ్రామాలకు మన సూపరెడ్డి,
ముప్పై మూడు గ్రామాలకి వెళ్ళి మన సూపర్ రెడ్డి,
అరవై ఆరు గ్రామాలకి హక్కుదారుడు కదా
అరవై ఆరు గ్రామాలకి వెళ్ళి అడగ తినేవాడు,
వాడు. అది తింటావా? తింటా తింటావా?
అడగ తినేవాడు నేను నీ దగ్గర.
ఎవడు? అది నిజమే కదా.
నువ్వు పొద్దున్నే నన్ను అడగంటే చాలు,
ఏ మేము అడిగేది ఏ నేను అడగను.
నీ అమ్మ సచ్చి అడుగు. లే బాబా ఫోన్ పే అంటావు అంతే, నన్ను ఎందుకు అడుగుతావా?
తలారి
ఫోన్ పే అయ్యో కుక్కలేకంటే కాసుకుంటాడు పెరసందంలా దుడ్లు ఇచ్చేంతవరకు
మేము లే. అయినా నా ఊరు నా పల్లి నా పట్టణం తెలిపాను కదా.
అయినా
నాకున్న దొల్లు దర్బారు ఏమైనా తెలిసి ఉన్నదా?
దౌలత్ దర్బారు తెలుపు తండ్రి.
అది తెలిపేది నాలుగు సరా.
అయ్యో
ఏయ్ తడి వడ తలారి వడ తలారి వెళ్ళడానికి రాజ్యమున్నది నా వాటాలోన నా ఓలుగొండ ఓలుగొండ వెక్కడానికి వేణుగలున్నాయి నా వాటాలోన నా ఓలుగొండ ఓలుగొండాలోన సఫర్ చేసే గుర్రాలున్నాయి నా వాటాలోన నా ఓలుగొండ ఎక్కిన ధనమే తొక్కిన ధనమే నా వాటాలోన నా ఓలుగొండ హలోన.
ఎక్కిన ధనము తొక్కిన ధనము ఒలగొండలోనా నా వాడలోనా.
తలారి వేలడానికి రాజ్యము,
డాడీ ఎల్ పెక్కేదానికి రా వెళ్ళడానికి రాజ్యము, రాజ్యము
వేలడానికి రాజ్యము, ఎక్కడానికి వేణిగులు, సవాలు చేసే గుర్రాలు, ధన ధాన్యము రొక్క రాజ్యము వచ్చిన వైడూర్య మాణిక్యాల కన్నా ఏయ్ ఈ రెడ్డి వారికి ఏమి తక్కువ?
ఎక్కడానికి వెనుగులు, గుర్రంబులు, అన్ని మాణిక్యాల నీకే.
అది.
ధన.